So hello friends, welcome to my channel iZoom three sixty. Friends, ఈ వీడియోలో వచ్చేసి నాకు కొన్ని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. దేని గురించి అంటే యుఎస్లో ఉన్న కాన్స్టిట్యూషన్ని trump మార్చగలుగుతాడా మార్చలేడా అని అయితే కొంతమంది నన్ను అడుగుతున్నారు. ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఒకటే ఒక పని, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరికొన్ని చేసి మీకు అందజేయగలుగుతుంటాను. సరే, ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే యుఎస్ కాన్స్టిట్యూషన్ని మార్చాలంటే అసలు ప్రాసెస్ ఏంటి? సో యుఎస్ కాన్స్టిట్యూషన్ మార్చాలంటే టూ డిఫరెంట్ ప్రాసెసెస్ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ అమెరికాలో సెనెట్ అని ఉంటుంది, అలాగే హౌస్ అని ఉంటుంది. ఇది ఇండియాలో మనము రాజ్యసభ లోక్సభ లాగా అనమాట. సో ఇక్కడ ఈ సెనెట్లో ఈ హౌస్లో ఈ రెండిట్లో కూడా ఈ యుఎస్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఏదైతే ప్రపోజ్ చేస్తున్నారో ఆ ప్రపోజల్ అనేది క్రియేట్ చేసి వాళ్ళు అప్రూవ్ చేయాలన్నమాట. అయితే అప్రూవ్ ఎట్లా అవుతుందంటే టూ థర్డ్స్ మెజారిటీ రావాలి. అంటే హౌస్ లో కూడా టూ థర్డ్స్ మెజారిటీ రావాలి, సెనెట్ లో కూడా టూ థర్డ్స్ మెజారిటీ రావాలి, రెండు దగ్గర. అయితే ఇప్పుడు trump గెలిచిన సీట్స్ ని బట్టి చూస్తే హౌస్ లో ఎంతమంది ఉన్నారు, అలాగే సెనెట్ లో ఎంతమంది ఉన్నారు అని మనం చూస్తే trump గెలిచిన సెనెట్ సీట్స్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ అయితే ఉన్నాయి. అయితే టూ థర్డ్స్ మెజారిటీ అంటే ఇప్పుడు హండ్రెడ్ లో హండ్రెడ్ సీట్స్ లో టూ థర్డ్స్ మెజారిటీ అంటే సిక్స్టీ సెవెన్ సీట్స్ అయితే ఉండాలి. సో ఆయన గెలిచింది ఓన్లీ ఫిఫ్టీ త్రీ సీట్స్ అనమాట. సో you US senate లో అది అప్రూవ్ అవ్వాలంటే చాలా కష్టం. సరే, హౌస్ దగ్గరకు వచ్చి చూస్తే four hundred thirty five seats అయితే ఉంటాయి. సో దాంట్లో టూ థర్డ్స్ పర్సెంట్ అంటే టూ హండ్రెడ్ నైన్టీ అయితే ఉండాలి trump చేతిలో. కానీ ఆయన చేతిలో ఉన్నది only two hundred nineteen seats అనమాట. సో హౌస్ లో కూడా ఆయనకి ఇన్నఫ్ పవర్ అనేది లేదు. సో ఫస్ట్ ప్రాసెస్ లో హౌస్ లో గానీ సెనెట్ లో గానీ ఏ అమెండ్మెంట్ ని ఇంప్లిమెంట్ చేసినా కూడా అది అప్రూవ్ అవ్వాలంటే చాలా కష్టం. ఇది ఓన్లీ ఫస్ట్ స్టెప్ మాత్రమే. సరే, ఒకవేళ ఏదో ఒకటి పైన కిందో చేసి సెనెట్ లో అప్రూవ్ చేసుకున్నాడు, అలాగే హౌస్ లో కూడా అప్రూవ్ చేసుకున్నాడు అనుకుందాం. అది ప్రపోజల్ మాత్రమే అప్రూవ్ అయింది. అది నెక్స్ట్ దీనికి స్టెప్ టూ కూడా ఉంటది అనమాట. సో ఫస్ట్ స్టెప్ లో అప్రూవల్ తెచ్చుకున్నాడు అనుకుందాం. సెకండ్ స్టెప్కి వెళ్తే ఆ అమెండ్మెంట్ ప్రపోజల్ ఏదైతే ఉన్నదో ఆ అమెండ్మెంట్ ని రాటిఫై కూడా చేయాలన్నమాట. రాటిఫై చేయడం అంటే ఉన్న యుఎస్ లో ఉన్న స్టేట్స్ అన్ని కూడా ఆ ప్రపోజల్ ని రివ్యూ చేసి వాళ్ళ ఇండివిజువల్ స్టేట్స్ లో అప్రూవ్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఫిఫ్టీ స్టేట్స్ అయితే ఉన్నాయి అమెరికాలో. అయితే ఈ అప్రూవల్ అవ్వాలంటే trump three fourths of the states approve చేయాలి. అంటే ఫిఫ్టీ స్టేట్స్లో త్రీ ఫోర్త్ స్టేట్స్ అంటే థర్టీ ఎయిట్ స్టేట్స్ అయితే అప్రూవ్ చేయాలి. కానీ trump ఎన్ని గెలిచాడని చూద్దాం. trump గెలిచింది only thirty one states. So Trump దగ్గర ఇనఫ్ స్టేట్స్ కూడా లేవు. సో దీన్ని బట్టి చూస్తే ఈ ప్రపోజల్స్ ఏవైతే ఉంటాయో ఇంప్లిమెంట్ చేయాలంటే యుఎస్ కాన్స్టిట్యూషన్ లో Trump పార్టీ వాళ్ళకి ఇనఫ్ పవర్ అయితే లేదు. సరే, ఇది process number one. Process number టూకి వస్తే, ఒకవేళ యుఎస్ సెనెట్ లో లేదా హౌస్ లో ప్రపోజల్ క్రియేట్ చేయకుండా వేరే పద్ధతులు ఏదైనా చేయొచ్చా అంటే, స్టేట్స్ కూడా ఒక ప్రాసెస్ ఉంది స్టేట్స్ కి కూడా. అంటే ఇండివిజువల్ స్టేట్స్ కూడా ఒక కూటమిలాగా వచ్చి ఒక ప్రపోజల్ అనేది తీసుకురావచ్చు. అలాంటప్పుడు స్టేట్స్ కి కూడా టూ థర్డ్స్ మెజారిటీ అయితే ఉండాలి ఆ అమెండ్మెంట్ ప్రపోజల్ క్రియేట్ చేయడానికి. అంటే థర్టీ ఫోర్ స్టేట్స్ అయితే అప్రూవ్ చేయాలన్నమాట. వన్స్ అగైన్ Trump చేతిలో ఓన్లీ థర్టీ వన్ స్టేట్సే ఉన్నాయి. సరే, పైన కింద పడి ఇంకో మూడు తెచ్చుకుందాం అనుకుందాం. సరే, థర్టీ ఫోర్ తెచ్చుకున్నాడు అనుకుందాం. అట్లా చేసినా కూడా మళ్ళీ స్టెప్ టూలోకి వెళ్తే ఆ అమెండ్మెంట్ ప్రపోజల్ మళ్ళీ రాటిఫై అవ్వాలి. అది రాటిఫై అవ్వాలి అంటే మళ్ళీ ఆయనకి థర్టీ ఎయిట్ స్టేట్స్ అయితే అప్రూవల్ ఇవ్వాలి. ఎందుకంటే త్రీ ఫోర్త్స్ మెజారిటీ అయితే కావాలి రాటిఫికేషన్ ప్రాసెస్లో. అయితే త్రీ ఫోర్త్స్ మెజారిటీ వచ్చేసి Trump ఉన్నదా లేదా చూస్తే ఆయన చేతిలో ఓన్లీ థర్టీ వన్ స్టేట్స్ ఉన్నాయి, కానీ అప్రూవల్కి కావాల్సింది థర్టీ ఎయిట్ స్టేట్స్ అనమాట. సో బోత్ ప్రాసెసెస్లో కూడా Trump ఇనఫ్ పవర్ అయితే లేదు. సో ఎటువంటి అమెండ్మెంట్స్ని ఇంప్లిమెంట్ చేద్దామన్నా యుఎస్ కాన్స్టిట్యూషన్లో Trump కానీ Trump పార్టీ వాళ్ళకి కానీ చాలా చాలా కష్టమైన పని. సో అదండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. మీకు దీని గురించి ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో అయితే పెట్టండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.